Hi friends, welcome to mydreamsworld. వీరా పిలిచిన పిలుపుకి కంగారుగా హాల్లోకి వచ్చింది విశిష్ట. విక్రమ్ వీరా వైపు చూసి చూడనట్లు తల తిప్పాడు. వీడినెవడు లోపలికి రానిచ్చింది అని అడిగాడు కోపంగా. వైషు పైకి లేచి, చూసావా డాడ్ ఎలా మాట్లాడుతున్నాడో? ఏయ్ you hold your tongue అంటూ కోపంగా చూసింది. నువ్వేంటే నా ఇంటికి వచ్చి నా మీద ఎగురుతున్నావు? నీ మొగుడులాగా దద్దమ్మని కాదు వాయిస్ పెంచితే అంటూ కోపంగా వేలు చూపించేసరికి వైషుకి ఒక్క నిమిషం భయం వేసి రెండడుగులు వెనక్కి వేసింది. వైషు ప్లీజ్ నువ్వు ఆగు అంటూ వీరా చేయి పట్టుకుని ఒకసారి నాతో రా అన్నది. వీరా తన చేయి విదిలించి, నాకేం చెప్పొద్దు, నేనేమి వినను, ముందు ఈ సంతని వెళ్ళమని చెప్పు, ఇప్పుడే ఈ క్షణమే అంటూ విక్రమ్ వైపు కోపంగా చూశాడు. అది కాదు, ఒకసారి నేను చెప్పేది అనగానే, ఏంటి నువ్వు చెప్పేది, ఏంటి, ఏయ్ లే ముందు అంటూ విక్రమ్ దగ్గరకు వెళ్ళబోతుంటే విశిష్ట వీరా చేయి పట్టుకుని బలవంతంగా లాక్కెళ్ళింది. లోపలికి వెళ్ళి డోర్ వేసి తన వైపే కోపంగా చూస్తున్న వీరాతో I'm sorry అన్నది చిన్నగా. వీరా తన చేయి విదిలించి, నువ్వు బయలుదేరు ఫస్ట్ అన్నాడు. ఎక్కడికి అని అడిగింది కంగారుగా. హనీమూన్కి అంటూ కాలర్ వెనక్కి తోసి కోపంతో అటు ఇటు తిరుగుతున్నాడు. అది కాదు, నీకు ఆల్రెడీ మెసేజ్ పెట్టాను కదా, నాన్న అమ్మ వచ్చారని. ఏయ్ పిచ్చి లేచిందా నీకు? నాకెప్పుడే మెసేజ్ పెట్టావు? అయినా నీ అబ్బని చూస్తేనే నాకు కంపరం, నీకు ఆ సంగతి తెలుసు, తెలిసి కూడా వాళ్ళని ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు అంటూ వాయిస్ పెంచాడు. సరే తప్పే, కానీ నీకు మెసేజ్ చేశాను అంటూ విసి తన ఫోన్ కోసం వెతుకుతుంటే, మీ చెల్లికి సారీ చెప్పాలా నేను? అసలు అలా ఎలా చెప్తావు జాన్ అని అడిగాడు కోపంగా. నేను మా చెల్లికి సారీనా? ఎప్పుడు అని అడిగింది ఆశ్చర్యంగా. వీరా తన ఫోన్లో టెక్స్ట్ మెసేజ్ ఓపెన్ చేసి చూపించాడు. అంతే, విశిష్ట షాక్. నేను ఇది అని ఆగిపోయింది. వైషు పెట్టిందనుకుంటా, ఇప్పుడు ఇది నేను కాదు అంటే వైషుని ఏమంటాడు అంటూ కామ్గా ఉండిపోయింది. వీర తన భుజాలు పట్టుకుని, నేను వాళ్ళని వెళ్ళమనడం, నువ్వు ఏడవటం నాకు ఇదంతా నచ్చడం లేదు జాన్, అర్థం చేసుకో. నీకు సర్ప్రైజ్ అని చెప్పా కదా, దానికోసం ఎంతో ప్లాన్ చేశా, నన్ను నిరాశపరచొద్దు. నేను రెడీ అయ్యేలోపు నువ్వు మన ఇద్దరికి బ్యాగ్ సర్ది రెడీ అవ్వు అంటూ భుజాలు వదిలేసి స్నానానికి వెళ్ళాడు. విశిష్ట బెడ్ మీద అలా కూర్చుండిపోయింది. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తనకి వెళ్ళాలనే ఉంది, అలా అని తన వాళ్ళని వదిలి వెళ్ళలేదు. దేవుడా, ఏంటి ఇంత టఫ్ సిచ్యువేషన్, నాకు ఏదో దారి చూపించు ప్లీజ్. ఇటు నా భర్త బాధపడకూడదు, అటు నా ఫ్యామిలీ అనుకుంటూ కళ్ళు మూసుకుంది. అన్నోన్ పర్సన్ చెప్పింది గుర్తొచ్చింది. ఏ సందర్భంలోనైనా, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో అయినా నువ్వు వీరాని వదలొద్దు. ఏదో ఒకరోజు నీ ఫ్యామిలీనా నీ వీరానా అన్న సందర్భం వస్తుంది. అప్పుడు నువ్వు వీరానే సెలెక్ట్ చేసుకోవాలి. లేకపోతే నువ్వు అనుకున్నట్టు వీరాని రామ్లాగా మార్చలేవు. ఇదంతా గుర్తొచ్చి విశిష్ట నిట్టూర్చి, అవును, నాకు నా ఫ్యామిలీ ముఖ్యం, కానీ నా డాన్ అంతకన్నా ముఖ్యం. రేపు తనే రామ్ అని తెలిసిన రోజు అందరూ ఎంతో సంతోషిస్తారు అనుకుంటూ లేచి బ్యాగ్ తీసి తన బట్టలు సర్దేసి వీరావి తీసి సర్దుతుంటే తల తుడుచుకుంటూ బయటకు వచ్చిన వీరా అది చూసి విశిష్టని తన వైపు తిప్పుకుని, నాకు తెలుసు జాన్, నువ్వు నా కోసం ఏదైనా చేస్తావని, I love you అంటూ హక్ చేసుకున్నాడు. లవ్ you two అంటూ వీరా నుదుటన కిస్ చేసి, అవును నాకు నువ్వు మాత్రమే ముఖ్యం అని నవ్వింది. ఎక్కడికి అని అడగవా అంటూ తన కళ్ళల్లోకి చూశాడు చిలిపిగా. ఎలా చిలిపిగా? విశిష్ట వీరా మెడ చుట్టూ చేతులు వేసింది. వీరా తనని పైకి లేపగానే కాశ్మీరా అని అడిగింది. ఊటీ, కేరళ, నీకు ఇష్టమైన జలపాతాల దగ్గరకు అంటూ గడ్డం కొరికాడు. నిజంగా? Wow, thank you so much అంటూ వీరా బుగ్గ మీద ముద్దు పెట్టింది. నీకెంతో ఇష్టమైన ప్లేస్కి తీసుకెళ్తుంటే ఇంత చిన్న ముద్ద అంటూ లిప్స్ అందుకున్నాడు. 5 నిమిషాల తర్వాత తనని దించి, సరే ఏం చెప్తావో చెప్పి మీ వాళ్ళని పంపేయ్ అన్నాడు. అదొకటి ఉంది కదూ, ఈ ఆనందంలో అసలు విషయం మర్చిపోయా అనుకుంటూ డోర్ ఓపెన్ చేస్తుంటే వీరా ఫోన్ రింగ్ అయ్యింది విలియమ్స్ నుంచి. వీరా లిఫ్ట్ చేసి, ఆ చెప్పు విలియమ్స్ అంటూ షర్ట్ వేసుకున్నాడు. Sher, sorry to disturb you, అనుకోకుండా భారీ ఆఫర్ వచ్చింది. రెహమాన్ బాయ్ నిన్ను అర్జెంటుగా రమ్మంటున్నాడు, మనం కలకత్తా వెళ్ళాలి అన్నాడు. వీరా ఉత్సాహం అంతా నీరు కారింది. నేను రాకపోతే మీరు చేసుకోలేరా అని అడిగాడు విసుక్కుంటూ. ఇదంతా వింటున్న విశిష్ట డోర్ తీయకుండా ఆగిపోయింది. కోపం వద్దు షేర్, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ డీల్. సక్సెస్ అయ్యిందా నీ రేంజే మారిపోతుంది. ఇప్పుడు ఇచ్చే దానికన్నా ఇంకా పెద్ద సర్ప్రైజ్ ఇవ్వచ్చు నీ జాన్కి. నా మాట విను, వెంటనే బయలుదేరు అంటూ కాల్ కట్ చేశాడు. వీరా కోపంగా ఫోన్ బెడ్ మీదకి విసిరేసి, ఛ సాలే అంటూ బెడ్ మీద కూర్చున్నాడు. ఏమైంది అంటూ దగ్గరికి వచ్చింది విశిష్ట. ఆ విలియమ్స్ రమ్మని ఫోన్ చేశాడు, మన టూర్ క్యాన్సిల్ అయ్యింది అన్నాడు నిరుత్సాహంగా. రానని చెప్పు, నేను నీకోసం మా అమ్మ వాళ్ళని పంపించడానికి రెడీ అయ్యాను, నువ్వు ఆ మాత్రం చెప్పలేవా అని అడిగింది కోపంగా నడుం మీద చేతులు పెట్టుకుని. వీరాకి కరెక్ట్గా తగిలింది ఆ మాట. అంటే జాన్ అది అంటూ ఆగిపోయాడు. సో చెప్పను అంటావు అంతేగా? సంవత్సరం క్రితం నీకు పరిచయమైన విలియమ్స్కే నువ్వు నేను రాను అని చెప్పలేకపోయావు. మరి నన్ను కని పెంచిన తల్లిదండ్రులను, తోడబుట్టిన నా చెల్లిని పంపించమని మాత్రం ఈజీగా చెప్పావు. ఇప్పుడు చెప్తున్నా విను my dear rowdy hubby అంటూ ఒళ్ళో కూర్చుని రెండు బుగ్గలు లాగుతూ, నాకు నా ఫ్యామిలీ కన్నా నువ్వే, ఏంటి నువ్వే ముఖ్యం. అందుకే నువ్వు అడగ్గానే వాళ్ళని వదిలి నీతో రావడానికి సిద్ధపడ్డాను. నిన్న మా చెల్లికి నువ్వే ఇష్టమని చెప్పానని ఓ తెగ ఫీల్ అయిపోయావు. అంటే అర్థం అందరికన్నా ఇష్టమని, నా భర్త కన్నా కాదు.
ఇప్పుడు నువ్వు విలియమ్స్ పిలవగానే ఎగేసుకుంటూ వెళ్ళిపోతున్నావు, నాకన్నా విలియమ్స్ ఎక్కువ నీకు అంటూ అడిగేసరికి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, వాడికి నీకు కంపారిజన్ ఏంటి అని అడిగాడు మాపే మొహంతో. అబ్బో వెంటనే వస్తుందమ్మా కోపం, మొహం చూడు అంటూ ముక్కు గిల్లి పైకి లేచి, సో ఎవరి వాల్యూ వాళ్ళది, డిన్నర్ తీసుకొస్తా అంటూ డోర్ వరకు వెళ్ళి ఆగింది. నాకు తెలుసులే జాన్, నీకు మన టూర్ ఆగిపోవడం కొంచెం ఇష్టమే అనుకున్నాడు మనసులో. అస్సలు కాదు, ఎందుకంటే నువ్వేమి గొప్ప ఘనకార్యాలు చేయడానికి వెళ్ళడం లేదు అంటూ కళ్ళెగరేసి డోర్ తీసి వెళ్ళిపోయింది. వీరా కళ్ళెగరేసి, ఫూ, ఈ జాన్ నాకన్నా ఫాస్ట్గా ఆలోచిస్తోంది అనుకున్నాడు. విశిష్ట బయటికి వెళ్ళేసరికి విక్రమ్, గౌతమి, వైషు తన కోసమే వెయిట్ చేస్తూ కనిపించారు. నాన్న మీరు వెళ్ళక్కర్లేదు అంటూ కిచెన్లోకి వెళ్ళింది. వీరా ఫాస్ట్గా రెడీ అయ్యి డిన్నర్ చేసి బయటకు వచ్చాడు. ఎవరూ కనపడలేదు. తన వెనకే వచ్చిన విశిష్టతో, వెళ్ళిపోయారా మీ ఇంట్లో వాళ్ళు, ఇంకెప్పుడు రావద్దని చెప్పావా లేదా అని అడిగాడు చుట్టూ చూస్తూ. మేమెక్కడికి వెళ్తాం అంటూ విక్రమ్ లోపలికి వచ్చాడు. అసలు ఎందుకు వచ్చావు నువ్వు అని అడిగాడు సూటిగా. నా కూతుర్ని నువ్వెలా చూసుకుంటున్నావో తెలుసుకోవడానికి. వీరా విశిష్టని దగ్గరకు లాక్కొని నుదుటిన ముద్దు పెట్టి తన భుజం చుట్టూ చేతులేసి, నీకన్నా బాగానే చూసుకుంటా, ఆ విషయం తనని చూడగానే అర్థమై ఉంటుందిగా, ఇంక దొబ్బే. వెనక నుండి మా ఇద్దరిని విడదీయడానికి ప్లాన్స్, ముందేమో నీ కూతురికి మాయమాటలు చెప్తావు. జాన్, నువ్వు ఇలా అమాయకంగా ఉంటే కాదు, చెప్పు వీళ్ళని వెళ్ళమని, నేను తిరిగి వచ్చేసరికి ఈ సంతంతా వెళ్ళిపోవాలి అంటూ అందరి వైపు కోపంగా చూసి విశిష్టని తీసుకుని బయటకు నడిచాడు. బయట అండుకో ఇంచు కూడా కదలలేదు. అది చూసి వీర విశిష్టకి ఏదో చెప్పాడు. విశిష్ట లోపలికి వెళ్ళగానే, మళ్ళీ ఎక్కడికో బయలుదేరినట్టున్నావు, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మా ముగ్గురిని పక్కన పెట్టేశావు, ఎందుకు వీరా అని అడిగాడు కాళీ. ఏముంది, ఇంటర్నేషనల్ మాఫియాకి మనం సరిపోమని ఎగ్గిరి తన్నాడేమో అనుకున్నాడు సుబ్బు. అవును వీరా, ఏది చేసినా గత కొన్ని సంవత్సరాలుగా నలుగురం కలిసే చేస్తున్నాం, ఇప్పుడేంటి కొత్తగా నువ్వు మాత్రమే డీల్ చేసుకుంటున్నావు అని అడిగాడు సింహ. వీరా ముగ్గురి వైపు సీరియస్గా చూశాడు. విశిష్ట లోపల నుండి ఒక బ్యాగ్ తీసుకుని వచ్చింది. కాళీ, అది తీసుకో, 3 కోట్లున్నాయి అందులో, ముగ్గురు తీసుకోండి, ప్రస్తుతానికి నన్నేమి అడగొద్దు, మీరు మాత్రం విశిష్టని వదలకండి. వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమైనా ఎక్కువ తక్కువ చేసినా, జాన్ని ఇబ్బంది పెట్టినా అందరినీ పైన కట్టి పారేయండి. నేను తిరిగి వచ్చే వరకు ఇక్కడే ఉండండి, వెళ్ళండి లోపలికి అంటూ చెప్పేసరికి అండుకో మరో మాట మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయారు. మా ఇంట్లో వాళ్ళ వలన ఎటువంటి ఇబ్బంది రాదు, నీకే ఆ విలియమ్స్ వలన వస్తుంది, చూసుకో అంటూ మూతి ముడిచింది. వీర తనని దగ్గరకు లాక్కొని, అలాంటి రోజు ఎప్పటికీ రాదు, నేను నీ తర్వాత కాళీ సింహ, ఆ తర్వాత విలియమ్స్ని మాత్రమే నమ్ముతా, అర్థమైందా? జాగ్రత్త, పని అవ్వగానే వచ్చేస్తా అంటూ హగ్ చేసుకుని వదిలి వెళ్ళిపోయాడు. తను వెళ్ళిన వైపే చూస్తూ, నేనేదో అనుకుంటే ఇంకేదో అవుతోంది అనుకున్నది. లోపలికి రాగానే విక్రమ్, ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు sir? All India business association మీటింగ్స్కా అని అడిగాడు వెటకారంగా. వైషు కిసుక్కున నవ్వింది. గౌతమి కోపంగా వైషుని విమ్ముని మార్చి మార్చి చూసింది. ఆయన చేసేది బిజినెస్ కాదు కదా నాన్న, తన వర్క్కి సంబంధించి వెళ్ళారు, రండి డిన్నర్ చేద్దాం అనేసి వెళ్ళిపోయింది. ఇక్కడ వీరా విలియమ్స్ని కలవడం, ఇద్దరు కలిసి ట్రైన్లో కలకత్తా బయలుదేరడం జరిగాయి. వచ్చిన దగ్గర నుంచి వీరా ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చూసి, ఏమైంది వీరా, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు విలియమ్స్. ఏం లేదు అంటూ తల ఊపాడు. అర్థమైంది, నువ్వు నీ వైఫ్తో టైం గడపాలనుకున్నావు, అది నేను చెడగొట్టానని కోపం, అంతేనా అని అడిగాడు నవ్వుతూ. అర్థమైంది కదా అంటూ సిగరెట్ వెలిగించాడు. చిల్ షేర్, అసలు విషయం మర్చిపోయావు. మిస్ ఇండియా కాంపిటీషన్స్ దగ్గరకు వస్తున్నాయి. నీ వైఫ్ అందులో పార్టిసిపేట్ చేయాలని ఎంతో కష్టపడేదని, పెళ్ళయ్యాక ఆ విషయమే మర్చిపోయిందన్నావు. మరి ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు తననే చూస్తూ. గుర్తుంది, అన్నీ రెడీ చేసే ఉంచాను. నిజానికి మా ట్రిప్ అయ్యాక నా వైఫ్కి మొత్తం తెలిసేలా చేయాలని నా ప్లాన్. నీ వల్ల అంటూ విలియమ్స్ వైపు మాపే మొహంతో చూశాడు. అబ్బా, అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికే వస్తావు. సరే, ఇది 2 days ప్రోగ్రామేగా, అవ్వగానే నువ్వు అనుకున్నదే చెయ్యి, నాకు నిద్రొస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి పడుకున్నాడు. వీరా బెర్త్ మీద పడుకున్నాడే కానీ విశిష్టనే గుర్తుకొస్తుంది. వెంటనే ఫోన్ తీసుకుని వాల్ పేపర్ మీద ఉన్న విశిష్ట ఫోటోని చేత్తో తడిమాడు. ఒక్కోసారి నిన్ను చూస్తే భలే ఆశ్చర్యం వేస్తుంది. నీ తెలివితేటలు, నీ మాటలతో నాకే సౌండ్ ఉండదు. అంతలోనే అందరినీ నమ్మేసి నీ అమాయకత్వం చూస్తే కోపం వస్తుంది. నీ చుట్టూ నీకు తెలియకుండానే ఉచ్చు బిగిస్తోంది. ఇంకా నీ ఫ్యామిలీ, మనం ఇక్కడ ఉంటే ఏదో ఒక వంకతో వస్తూనే ఉంటారు. నాకు వాళ్ళకి మధ్య నువ్వు నలిగిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నిన్ను వీళ్ళ అందరి నుంచి దూరంగా తీసుకెళ్తా. దుబాయ్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాగానే నీకు వీసా అప్లై చేస్తా అనుకున్నాడు. ఇక్కడ విశిష్ట మీద చేయి వేసి పడుకుంది వైషు. విశిష్ట ఫోన్లో అనిరుద్, సిద్ధుబావ ఫ్రెండ్ పంపిన మెసేజ్ చదువుతోంది. Hi Vishishta, how are you? నువ్వు చెప్పినట్టే సిద్ధుకి ఫుల్ బ్రెయిన్ వాష్ చేశా. వైషు కోసమే తను వస్తున్నాడు. నిజంగా నీలాంటి అక్క ఉండాలి. Vaishu is so lucky. Good night sis. అది చదివి విసి ఆ రోజు అనిరుద్ధ్కి మెసేజ్ చేయడం గుర్తొచ్చింది. సిద్ధుబావతో పెళ్లి ఫిక్స్ అయినప్పుడు అనిరుద్ తనకి కాల్ చేసి కంగ్రాట్స్ చెప్పాడు. అప్పుడు నెంబర్ సేవ్ చేసుకుంది. వైషు వచ్చి సిద్ధుతో గొడవ గురించి చెప్పినప్పుడు తనే అనిరుద్ధ్కి ఫోన్ చేసి సిద్ధుకి బ్రెయిన్ వాష్ చేయమని చెప్పి మెసేజ్ చేసింది. విశిష్ట వీరాకి కాల్ చేసింది. తను లిఫ్ట్ చేయగానే వైషు చేయి తీసి పక్కకి వెళ్ళింది. ఎక్కడికో చెప్పలేదు అని అడిగింది బొంగుమూతి పెట్టుకుని. కలకత్తా. ఎందుకట? ఏదో డీలింగ్ లే జాన్, నీకు చెప్పేదైతే చెప్పేవాణ్ణి కదా. అవును, ఇందాక అడగాలి అనుకుంటూ మర్చిపోయా, కారేది నడుచుకుంటూ వెళ్ళిపోయావు? ఓ అదా, నీకోసం చాపర్ తీసుకొచ్చా, అందులో నిన్ను కేరళ తీసుకెళ్దాం అనుకున్నా అంటూ డల్గా చెప్పాడు.
అవతల నుంచి నో సౌండ్. జాన్ అని పిలిచాడు స్వీట్గా. అన్నది చిన్నగా. ఏంటి సైలెంట్ అయ్యావు? నువ్విచ్చిన షాక్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇదేముంది జాన్, ముందు ముందు ఇంకా చాలా ఉన్నాయి. అబ్బో, ఏది ఒక్కటి చెప్పు విని తరిస్తా. నీకు కార్నివాల్స్ అంటే ఇష్టమని సురేఖతో చెప్తుంటే విన్నాను. అంటే ఏంటో నాకు తెలియక సమీర్ని అడిగా, తను చెప్పాడు. అందుకే గోవాలో జరిగే కార్నివల్స్కి నెక్స్ట్ తీసుకెళ్లాలని అనుకుంటున్నా అనగానే, వావ్ నిజంగా love you so much baby. సరే కానీ నేను ఒకటి చెప్తా, చేసావా అని అడిగాడు. ఒకటి కాకపోతే రెండు చెప్పు. నువ్వెందుకు ఎంతో కష్టపడి నేర్చుకున్న నీ వృత్తికి దూరమయ్యావు? నాకోసమే కదా అని అడిగాడు. అవును, నాకు నువ్వు మాత్రమే ముఖ్యం. ఇంకా నిన్ను దుబాయ్ వెళ్లకుండా ఆపడం కూడా ఇంకా ముఖ్యం. అయితే నువ్వు సీరియస్గానే ఉన్నావా అని అడిగాడు ఆశ్చర్యంగా. మరి బెట్ కట్టావుగా, మళ్ళీ సీరియస్ అని జోక్ చేస్తున్నావా మిస్టర్ డాన్ అని అడిగింది. చెప్పాగా జాన్, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫైనల్గా గెలిచేది నేనే. అందుకే చెప్తున్నా, నన్ను ఎలా ఆపాలో ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకుండా వెళ్ళి మీ ఇన్స్టిట్యూట్లో ఆ చింపిరి జుట్టు సాలేని కలిసి పోటీకి రెడీ అవ్వు అన్నాడు. నాకు ఇంట్రెస్ట్ లేదు. అవునులే, వీడిని ఎలాగైనా వాడి ప్రొఫెషన్లో నుండి బయటికి లాగాలి, మార్చేయాలి, మా ఫ్యామిలీ ముందు, నా అనుకునే ప్రపంచం ముందు జెంటిల్మెన్గా చూపించాలి అని బుర్ర బద్దలు కొట్టుకుని ఆలోచించుతుంటే ఇంకా నీ గురించి ఎక్కడ ఆలోచిస్తావులే అన్నాడు వెటకారంగా. నువ్వు మామూలోడివి కాదు, అర్థమైంది కదా నా ఇంటెన్షన్ ఏంటో. అవును, నిన్ను దుబాయ్ వెళ్లకుండా ఆపాలి, అదే నా ప్రస్తుతం నా ముందున్న గోల్. అప్పుడు అనుకునేదాన్ని నా లైఫ్ అంబిషన్ ఇండియాలో టాప్ డిజైనర్గా ఎదగాలనేది. అందుకోసం ఎంతో కష్టపడ్డాను. నీకు తెలియదు కానీ మా నాన్నకి ఇలాంటివి ఇష్టం ఉండేవి కావు. అందుకే మా అత్త మా నాన్నకి తెలియకుండా డ్యాన్స్, ఫ్యాషన్ డిజైనింగ్లో చేర్పించింది. బట్ నాకే ఏమూలో ఆయన్ని మోసం చేస్తున్నా అనే ఫీలింగ్ ఉండేది. అందుకే ఒకరోజు చెప్పాను. ఫస్ట్ తిట్టారు, తర్వాత మా మావయ్య కన్విన్స్ చేసి ఒప్పించారు. 4 సంవత్సరాల కష్టం అది. కానీ అదంతా ఒకప్పుడు, ఇప్పుడు కాదు. తెలుసు, అందుకే నిన్ను మళ్ళీ వెళ్ళమని చెప్తున్నా. అయితే నాకు ఎక్కడో కొడుతోంది నీ మీద. నీ నుంచి నేను దృష్టి మారిస్తే నువ్వు ఈజీగా దుబాయ్ వెళ్ళిపోవచ్చని నన్ను ఎంకరేజ్ చేస్తున్నావా అని అడిగింది నవ్వుతూ. నువ్వు అలా అనుకుంటే నేను ఏం చేయలేను జాన్. నువ్వు నీ కష్టాన్ని, శ్రమని, గుర్తింపుని వేరే ఎవరికో ఈజీగా ఇచ్చేస్తుంటే నచ్చలేదు. ఇంకో విషయం, నువ్వేం చేసినా నేను వెళ్ళేది పక్కా. వెవ్వె అంటూ వెక్కిరించింది విశిష్ట. సరే కానీ ఆ మెసేజ్ చేసింది ఆ పొట్టి రాక్షసి అయితే ఎందుకు కామ్గా ఉండిపోయావు? నేను కాదు అని చెప్పలేదు ఎందుకు? కనిపెట్టేశాడు అనుకుని కామ్గా ఉండిపోయింది విశిష్ట. నీకే సారీ చెప్తేనే వద్దన్నావు, ఇంకా మీ చెల్లికి చెప్పమని ఎలా అడుగుతావు? ముందు నువ్వే అనుకున్నాను, కానీ తర్వాత ఆలోచిస్తే నువ్వు కాదనిపించింది.
ఇప్పుడు నువ్వు సైలెంట్గా ఉండి అదే నిజమయ్యింది. ఇలాంటి తొక్కల త్యాగాలు చేయమాకు అన్నాడు. నన్ను ఇంతలా అర్థం చేసుకున్న వాడివి ఎందుకు నా కోసం అవన్నీ వదిలేవు అని అడిగింది సీరియస్గా. చెప్పాగా జాన్, ఇలాంటి ఛాన్సులు మళ్ళీ మళ్ళీ రావు. సరే లేట్ అయ్యింది పడుకో అంటూ ముద్దు పెట్టాడు. నాకు నువ్వు పక్కన లేకపోతే నిద్ర పట్టదు. ఎందుకు? ఆ రాక్షసి చేరే ఉంటుందిగా పక్కనే, నీకు హ్యాపీనేగా. షూ బాబు, అన్నీ తెలుసు నీకు, ఇంక పడుకో. మార్నింగ్ దిగగానే కాల్ చేయి, టైంకి తిను, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. Next day Bindu, Natasha, Ravi, Vishal నలుగురు విసిరా వరల్డ్కి వచ్చారు. విశిష్ట వాళ్ళని చూసి చాలా సంతోషించింది. అక్క అందరం కలిసి బయటకు వెళ్దాం ప్లీజ్ అని అడిగింది వైషు. 5 minutes అనేసి రూమ్లోకి వెళ్ళి వీరాకి కాల్ చేసింది విశిష్ట. వీరా లిఫ్ట్ చేసి, చెప్పు జాన్, ఏంటి సంగతి? మళ్ళీ నాకు నచ్చని పని ఏదో చేయబోతున్నావా అని అడిగాడు నవ్వుతూ. ఫూ అబ్బా అది కాదు. ఏది కాదు? నన్ను చెప్పని ప్లీజ్. నాకు నచ్చేది చెప్పు అయితే. ఏయ్ మాపే, జర తట్టుకో. నీకు నచ్చేది చెప్పాలంటే ఆ విలియమ్స్ మాత్రమే చెప్తాడు. నీ దిల్కా జాన్ ఇక్కడ. మా ఫ్రెండ్స్ వచ్చారు, బయటకు వెళ్దామంటున్నారు, వెళ్ళనా అని అడిగింది. ఫ్రెండ్స్ అంటే ఎవరెవరు అని అడిగాడు. బిందు, రవి, నటాషా, విశాల్. సరే వెళ్ళు, కానీ ఖాళీ వాళ్ళు నీతో వస్తారు, నీకు కొంచెం ఇబ్బంది కలిగినా వాళ్ళు ఊరుకోరు, సరేనా అన్నాడు. సరే బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. వీరా వెంటనే కాళీకి ఫోన్ చేసి ఏదో చెప్పాడు. అంతా విని కాళీ అవునా అని అడిగాడు ఆశ్చర్యంగా. బట్ నువ్వు విశిష్టని వదలకు, నీకు ఎవరి మీదైనా డౌట్ వస్తే మాత్రం నాకు వెంటనే ఫోన్ చేయి, రివాల్వర్ తీసుకెళ్ళు అన్నాడు. ఓకే వీరా తప్పకుండా అనేసి కాల్ కట్ చేశాడు. Visi and co with family 2 కార్లలో, వెనక Kali and co with Chitti follow అయ్యారు. విశిష్ట, బిందు, రవి, వైషు ఒక కార్లో ఎక్కారు. రవి డ్రైవింగ్ చేస్తుంటే పక్కన విశిష్ట కూర్చుంది. ఏంటోనే లేడీ డాన్, నీ వెనక ఆ సెక్యూరిటీ గార్డ్స్ అంటూ వెనక్కి తిరిగి చూసి తల కొట్టుకుంది. వైషు హైఫై ఇచ్చి, నేను చెప్పింది అదే, పానకంలో బుడగలాగా ఎక్కడికి వెళ్ళినా వస్తున్నారు. రవి నవ్వుతుంటే ఇంకెందుకు ఆలస్యం, నీ మనసులో మాట కూడా చెప్పు అన్నది సీరియస్గా. అంటే మనం ఏదో సరదాగా టైం స్పెండ్ చేయడానికి వెళ్తుంటే వాళ్ళు నీ వెనకే ఉండటం కొంచెం ఇబ్బందే మరి అంటూ నవ్వాడు రవి. అది అలా చెప్పు బ్రో, నిజంగా మా అక్క ఇన్నోసెన్స్ని అడ్డు పెట్టుకుని వీళ్ళంతా తెగ ఆడిస్తారు అన్నది కోపంగా. విశిష్ట వెనక్కి తిరిగి, అవునా, నువ్వు వచ్చి 3 రోజులయ్యింది కదా, ఖాళీ అన్న వాళ్ళు నాతో ఎలా ఉన్నారో, నన్ను ఎలా ట్రీట్ చేస్తున్నారో నీకు నిజంగా అర్థం కాలేదా అని అడిగింది కోపంగా. అంతలో బిందు, అది కాదు విసి, ఈ రౌడీలు ధమ్కీలు మనకి కొత్త కదా అందుకే అంటూ ఆగిపోయింది విశిష్ట కోపాన్ని చూసి.
కోపం ఎందుకు వస్తుందక్కా నీకు? పెళ్లి కాకముందు ఎలా ఉండేదానివి, ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడిగింది వైషు. మీరనేవి కనిపించవు, నా కోపం కనపడుతోంది. వాళ్ళ గురించి మీకు ఏం తెలుసని మాట్లాడుతున్నారు అని ముందుకు తిరిగింది. వైషు, రేపు మీ హబ్బీ వస్తున్నాడు కదా, ఏం స్పెషల్ చేస్తున్నావు అంటూ టాపిక్ డైవర్ట్ చేశాడు రవి. చేస్తే తినడం వచ్చు, తిని అరిగేదాకా నోరు వేసుకుని అందరినీ తిట్టడం తెలుసు అన్నది విసి సీరియస్గా. వైషు బొంగుమూతి పెట్టుకుని, నేనేం చేయను బ్రో, 21 సంవత్సరాలకే బాల్య వివాహం చేసింది మా అక్క అన్నది. బిందు రవి నవ్వేసరికి విశిష్ట ముగ్గురిని కొరకొర చూసింది. ముందు అందరూ రెస్టారెంట్కి లంచ్కి వెళ్ళారు. విశిష్ట కాళీ అండ్ కోని తమతో కూర్చోమనడం విమ్ము అంకుల్కి అస్సలు నచ్చలేదు. అటు తర్వాత ఏదో శారీ ఎగ్జిబిషన్కి వెళ్ళారు. ఆడలేడీస్ శారీ షాపింగ్లో బిజీ అయ్యారు. మగ జెంట్స్ మాత్రం ఒక చోట కూర్చున్నారు. కాళీ సింహ చాలా అలర్ట్గా విశిష్ట చుట్టూ చూస్తున్నారు. అది చూసి విక్రమ్ ఏంటో వీళ్ళు వీళ్ళ ఓవర్ యాక్షన్ అనుకుంటూ, ఇదిగో నిన్నే, నీ పేరేంటి అని అడిగాడు కాళీ వైపు చూస్తూ. కాళీ వెనక్కి తిరిగి కాళీ అని చెప్పాడు. రవి విశాల్ ఒక సైడ్కి నిల్చుని ఏదో మాట్లాడుకుంటున్నారు. ఎంత ఇస్తాడేంటి నీ బాస్ జీతం అని అడిగాడు వెటకారంగా. వీరా నా బాస్ కాదు, నా ఫ్రెండ్ అని చెప్పాడు నిదానంగా. అండ్ కోని ఎగాదిగా చూసి, మీలాంటి అలకా బ్యాచ్ వాడికి ఫ్రెండ్స్ అంతేలే, జోగి జోగి రాసుకుంటే బూడిదేగా రాలేది అన్నాడు విక్రమ్ నవ్వుతూ. సింహాకి ఆ మాటకు విపరీతమైన కోపం వచ్చి విక్రమ్ మీదకు వెళ్ళబోతుంటే కాళీ తన చేయి పట్టుకుని ఆపాడు. అబ్బో, ఆ వీరాగాడికే కొవ్వు ఎక్కువ అనుకుంటే నీకు వాడికి మించిన బలుపుందే అన్నాడు. రవి విశాల్ మాట్లాడుకోవడం ఆపి వీళ్ళ దగ్గరికి వచ్చారు. సార్, మీరు పెద్దవాళ్ళు, మా విశిష్టకి తండ్రి, కాస్త జాగ్రత్తగా మాట్లాడితే మీకే మంచిది అన్నాడు కాళీ సీరియస్గా. ఏంట్రా నాకే వార్నింగ్ ఇస్తున్నావా అంటూ కోపంగా పైకి లేచాడు విమ్ము అంకుల్. అంతలో సింహ, మేము కాబట్టి వార్నింగ్ ఇచ్చాము, అదే మా వీర అయితే చేత్తో చెప్పేవాడు సమాధానం అనేసరికి విమ్ము అంకుల్, అవును వాడు వరల్డ్ ఫేమస్ సెలబ్రిటీ, మరి అసలు ఏముందిరా వాడి దగ్గర? చదువా? లేదు. కనీసం మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా లేదు. వాడు వీధి రౌడీ, మీరంతా వాడి చెంచాగాళ్ళు. అసలు మాతో నిలబడే అర్హత ఉందా మీకు అని అడిగాడు. అర్హతది ఏముంది సార్, మీరేమీ ఆకాశంలో నడవడం లేదు, మాతో పాటు రోడ్డు మీద నడుస్తున్నారు అన్నాడు కాళీ. అంతలో సింహ, మేము తినే ఫుడ్డే మీరు తింటారు, మీరేమి బంగారం వెండితో వండుకునైతే తినరు కదా అన్నాడు సీరియస్గా. చూసావా రవి ఎలా మాట్లాడుతున్నారో, అందుకే అంటారు కుక్కలు ఇంటి బయటే ఉండాలని. కాళీ సింహ చేయి మాత్రం వదల్లేదు. వదిలితే విమ్ము అంకుల్ని ఎత్తి కింద పడేస్తాడని తెలుసు.
అంకుల్ కామ్ డౌన్ అన్నాడు రవి కంగారుగా. నువ్వు ఐఏఎస్ కంప్లీట్ చేశావు, కలెక్టర్ కాబోతున్నావు. విశాల్ బ్యాంక్ మేనేజర్, ఇంకా సిద్ధు రామ్స్కి ఎండి. ఇంత చిన్న వయసులో మీరంతా ఎంత హై పొజిషన్కి వెళ్ళారు. ఇంకా వీరా స్మగ్లింగ్లో కబ్జాలు చేయడంలో హై పొజిషన్కి వెళ్ళాడు. సిగ్గుండాలి మాతో ఈక్వల్ అని చెప్పుకోవడానికి, మేనర్స్లెస్ బ్రూట్స్ అని తిట్టాడు కసిగా కమ్ కోపంగా. అంతే, సింహ కాలి చేయి విదిలించి విమ్ము అంకుల్ని ఒక్క తోపు తోశాడు. పాపం విమ్ము అంకుల్ ఆ ఫోర్స్కి వెనక్కి పడి అక్కడ ఉన్న ఐరన్ రాడ్ తగిలి బ్లడ్ బరబరా కారింది. విశాల్కి ఒకసారి సింహ చేతిలో ఇలాగే పడింది స్టార్టింగ్ ఎపిసోడ్స్లో. అది గుర్తొచ్చి విశాల్ "I will call the police" అంటూ ఫోన్ తీశాడు. ఈ షాపింగ్ మాల్లో ఏ రభస జరగబోతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.